తెలంగాణ రాష్ట్రాన్ని కేవలం దేశంలోనే కాదు ప్రపంచ చిత్రపటంలో పెట్టిన దార్శనికుడు మరి తారక రామారావు గారు అదేవిధంగా పూర్వ మాజీ మంత్రివర్యులు కేసీఆర్ గారికి చేదోడు వాదోడుగా మరి తెలంగాణలో కేసీఆర్ గారి మార్గదర్శనంలో ఒక హరిత విప్లవానికి ఆతులైన పెద్దలు గౌరవనీయులు శ్రీ సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు మాజీ మంత్రివర్యులు మరో నడిగడ్డ ముద్దు స్థానిక ఎమ్మెల్యే శ్రీ విజయుడు గారు నడిగడ్డ ముద్దు బిడ్డ గర్గాల ఎమ్మెల్యే శ్రీ బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారు అదేవిధంగా మరి అభిలాష్ రావు గారు దేవర మల్లప్ప గారు ఇంతిరాజు గారు మరందరూ నాయకులు వేదిక మీద నాయకులు వేదిక కిందిన నాయకులు మరి రేపు చల్ల రెడ్డి గారి మార్గదర్శనంలో మీ నడిగను పార్లమెంటుకు తీసుకుపోయే గురుతర బాధ్యతను మీ భుధస్కంధాల మీద మూసుకుంటున్న ఎంతో మంది నాయకులు కార్యకర్తలు మరి మీడియా మిత్రులు మరి సామాజిక సంఘాల నాయకులు ఎంఆర్పీ సీత మహా మహానాయకులు అందరు కూడా అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ మరొక్కసారి జై తెలంగాణ సమయం చాలా విలువైనది మన మళ్ళీ వరంగల్ సభకు పోయే పని ఉన్నది కాబట్టి నేను ఎక్కువగా మాట్లాడను కానీ మరి నా గురించి నేను చెప్పుకుంటే మరి కన్న తల్లికి బిడ్డ తన చరిత్ర చెప్పుకున్నట్టుగా ఉన్నది నేను గుర్తుంది అలంపూర్ గడ్డలో మీరు అలంపూర్ గడ్డకి నన్ను నేను పరిచయం చేసుకోవాల్సిన అవసరం లేదు అని నేను అనుకుంటున్నాను మిత్రుల మరి నేను ఇరవై ఆరు సంవత్సరాల పోలీసు ఉద్యోగం తర్వాత నేను ఏడు సంవత్సరాల సర్వీసు మిగిలి ఉండగానే మరి రాజకీయాల్లోకి వచ్చి ఉద్యోగంలో చేసింది కేవలం ఒక్కటే శాతం కానీ రాజకీయాల్లోకి వచ్చి ఇంకా తొంభై తొమ్మిది శాతం చేయవచ్చని మరి కేసీఆర్ గారి ఆశీర్వాదంతో ఏ మహానాయకుడు అయితే అంచులైతే ఒక తెలంగాణను వివృద్ధి చేసి ఒక గొప్ప రాష్ట్రంగా తయారు చేసి దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా నిలబెట్టారు ఆ మహానాయకుడి ఆశీర్వాదంతో ఈ రోజు నాగర్ కర్నూలు పార్లమెంట్ అభ్యర్థిగా ఈ రోజు నేను నిలబడుతున్నాను మిత్రులారా మీ అందరి ఆశీర్వాదం నాకు కావాలి ఒకసారి గట్టిగా చెప్పండి నాకు ఆశీర్వాదించాలి మిత్రులారా నేను ఒక చెప్తున్నా నేను పార్లమెంట్లోకి పోతే ముఖ్యాపురంలో రైతులు కూడా పార్లమెంట్ కు పోయినట్టే నేను పార్లమెంట్ కు పోతే అలంపూర్ బాల పరమేశ్వర దేవాలయంలో అమ్మ జోగులమ్మ వారి జోగులమ్మ మహాపల్లి దేవాలయంలో పాపనాజీ దేవాలయంలో మరి అర్చన చేసిన పూజ పార్లమెంటుకి పోగొట్టే పార్లమెంటుకి పోతే ఇటుకాలలో ఉండే రైతులు తొమ్మిళ్లలో ఉండే రైతులు ఆయనలో ఉండే కార్మికులు అదేవిధంగా నిరుద్యోగులు గుండవల్లిలో గాని అలంపూర్లో గాని అదేవిధంగా మానపాడులో గాని గుండూరులో గానీ ఉండే నిరుద్యోగులు కూడా పార్లమెంటుకి పోయి లేదు ఒక హోదా కోసము లేకపోతే మరి ఒక దోపిడీ కోసం రాలేదు నేను మీ అందరి మీ అందరికీ సహనంగా ఉండడం కోసం మన ప్రాంతం మన ప్రాంతానికి రావాల్సిన న్యాయబద్ధమైన నీళ్ళు కేంద్ర ప్రభుత్వండి కేంద్ర ప్రభుత్వం నుండి ఏ విధంగా తీసుకురావాలి స్థానిక వెంకటరామరెడ్డి గారు బంధ కృష్ణమోహన్ రెడ్డి గారు మరొందరు నాయకులు నడిగడ్డ నాయకులు మీ అందరికీ ఒక తోడుగా ఉండడానికి వచ్చినారా మీ అందరికీ ఏ సహాయం కావాలన్నా మీకుండే స్థానిక నాయకులతో పాటు నన్ను కూడా దయచేసి వాడుకోండి అవచ్చి నేను మీ అందరికీ కూడా మీ అందరికీ ఎలాంటి అనుమానం ఉండాల్సిన అవసరం లేదు మీరు ఎంపీగా గెలిపించిన తర్వాత నిరంతరం పనిచేస్తా మీ నాయకుల పనిచేస్తా తప్పకుండా మీ సమస్యలు నా చేతి పరిష్కరించే ప్రయత్నం చేస్తా ఇప్పుడే చల్లగారు చెప్పారు ఈ ప్రాంతం మరి మూడు రాష్ట్రాల మధ్య ఉన్న ప్రాంతం ఇది ఆంధ్రప్రదేశ్ కర్ణాటక తెలంగాణలో భాగం ఈ ఆంధ్రప్రదేశ్ కర్ణాటక ఇంత గొప్ప మరి భౌగోళిక పరిస్థితి ఉన్న ఈ ప్రాంతం రెండు నదుల జీవనోల మధ్యలు ఉన్న ఈ ప్రాంతం ఎంతో గొప్పగా అభివృద్ధి చెందాల్సిన ప్రాంతం ఇప్పటికి కూడా ఇంకా వెనుక బాటిలో ఉన్నది రైతాంగం ఇప్పటికి కూడా బాధలో ఉన్నారు అందుకొరకు వీళ్ళ జీవితాల్లో వెలుగు నింపడం కోసం వీళ్ళ పిల్లల జీవితాల్లో వెలుగు నింపడం కోసం రాబోయే రోజుల్లో సైనిక స్కూల్ల గురించి కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడతాం నవోదయ స్కూల్ల గురించి కొట్లాడతాం ఇంకెన్నో ఇంకెన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసి మీ ప్రాంతాన్ని రాష్ట్రంలోనే కాదు దేశంలోనే మరొక్కసారి గొప్ప ప్రాంతంగా తీర్చిదిద్దే ప్రయత్నం మరి సిన్సియర్ గా చెప్పి మీకు చెప్తూ మిత్రులారా దయచేసి మీ అందరి మీద నేను ఇప్పుడు చల్లగారు చెప్పినట్టుగా మరి నన్ను పార్లమెంట్ పంపించే చరిత్రాత్మకమైన బాధ్యత మీ అందరి మీదనే ఉన్నది పెద్దలు కేటీఆర్ గారు ఇక్కడ వేదిక మీద ఉన్నారు వారు నా అభ్యర్థిత్వం గురించి మరి మహానాయకులు కేసీఆర్ గారినిస్ చేసి ఒక బాగా చదువుతున్న వ్యక్తి ఒక నడిగడ్డలో పుట్టిన వ్యక్తి విదేశాల్లో చదువుకున్న వ్యక్తి లక్షలాది మంది విద్యార్థులకు ఆంగ్ల మాధ్యమంలో ఇంగ్లీష్ మీడియంలో విద్యను గురింప చేసిన వ్యక్తి గురుకులాలను ప్రపంచ పదలో వ్యక్తి మరి రాజకీయాల్లో ఉండే పార్లమెంటులో మన రాష్ట్ర ప్రతినిధిగా ఉంటే బాగుంటుందని వారు ప్లాన్ చేసి మరి ఈ రోజు నన్ను పార్లమెంట్ నుండి అత్యత్తుగా నేరబెట్టింది ఇత్లారా నీ ఇందరి మీరు ముఖ్యంగా నడిగేట నీ తని మొత్తం రెస్పాన్స్ కొట్టింగదే నేను మేము వారి గెజారిటీతో వర్క్లయిస్తే తప్పకుండా నేను పార్లమెంట్ కి పోతే ఆ పార్లమెంటకి పోతే మతపెసారి చెప్తున్నా మొత్తం నడిగేటో లే ప్రజలందరూ ఉన్న పార్లమెంటు వండే అని చెప్తూ మరి చక్కటి అవకాశం తిరుమల నాకు తెచ్చినందుకు ఒర్ర రేపు ఎండలో ఉన్న ఎన్నో పుస్తకాలు ఉన్న మీరు ఇక్కడికి మా మీద పార్టీ మీద ప్రేమతో పిల్లల కేసీఆర్ గారి మీద గౌరవంతో చంద్రాగారి విశ్వాసంతో నిరంజన్ రెడ్డి గారి మీద లేకపోతే రెడ్డి గారి మీద రెడ్డి గారి మీద ఒక గొప్ప నమ్మకంతో మరొక్కసారి మీ అందరికీ ధన్యవాదాలు చెప్తు జై తెలంగాణ ఒక్కసారి రెండు చోట్లతో చెప్పండి గట్టిగా జై తెలంగాణ